హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హిందూ మతానికే కాకుండా మొత్తం మానవాళికి రహస్యం మరియు విశ్వం యొక్క అద్భుతమైన కేంద్రంగా అద్భుతమైన ఆలయానికి సంబంధించిన ఒక రహస్యం గురించి తెలుసుకుందాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది నేపాల్లోని ప్రసిద్ధ పశుపతినాథ్ ఆలయం. అసలు ఈ పశుపతినాథ్ ఆలయ నిర్మాణం ఎందుకు అంత రహస్యంగా ఉంది? ఇది నిజంగానే 2000 సంవత్సరాల కంటే పూర్వం నిర్మించారా? ఈ ఆలయాన్ని దర్శించే భక్తులు తరచూ ఇక్కడ శివుని ప్రత్యక్ష ఉనికిని అనుభవిస్తారు అని అంటూ ఉంటారు. అది నిజమేనా? దీని వెనుక ఉన్న నిజమేంటి? ఈరోజు వీడియోలో పశుపతినాథ్ ఆలయానికి సంబంధించిన ఈ పరిష్కారం, దాని రహస్యం గురించి మాట్లాడుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఈ ఆలయం యొక్క అద్భుతమైన నిర్మాణం గురించి మాట్లాడుకుందాం. పశుపతినాథ్ ఆలయం ఎలా నిర్మించబడిందనేది ఒక పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం అనేక పౌరాణిక కథల ద్వారా కనుగొనబడింది. ఈ ప్రసిద్ధ కథల్లో ఒకటి రాజు పశుప్రేక్షుడు మరియు శివునికి సంబంధించింది. ఈ కథ ఆలయ స్థాపన వెనుక ఉన్న ఒక మర్మమైన సంఘటనను వివరిస్తుంది. ఇది శతాబ్దాలుగా భక్తుల మనస్సులలో భక్తి, విశ్వాసం మరియు ఆశ్చర్యాన్ని రేకెత్తిస్తుంది. పురాణాల ప్రకారం పురాతన కాలంలో నేపాల్ ప్రాంతాన్ని పశుప్రేక్ష అనే రాజు పాలించేవాడు. రాజు పశుప్రేక్ష శివునికి ప్రత్యేకమైన భక్తుడు. అతను తన జీవితంలో ఎక్కువ సమయం శివుని భక్తి మరియు తపస్సులో నిమగ్నమయ్యేవాడు. ఈ రాజు క్రమం తప్పకుండా ధ్యానం చేయడం, అతని జీవితమంతా శివారాధనకి అంకితమిచ్చాడు. నిజానికి రాజు జీవిత లక్ష్యం శివుని అనుగ్రహం మరియు ఆయన దర్శనం పొందడం. ఈ కథ ప్రకారం అప్పట్లో శివుడు తన లీలల్లో భాగంగా జింక రూపాన్ని ధరించి నేపాల్లోని అందమైన అడవిలో తిరుగుతూ ఉన్నాడు. ఈ దివ్యమైన జింక రూపంలో శివుడు చాలా ఆకర్షణీయంగా, ప్రకాశవంతంగా కనిపించాడు. ఆయన శరీరం బంగారంలా ప్రకాశిస్తోంది. శివుని ఈ జింక రూపాన్ని చూసి ప్రకృతి కూడా సంతోషంగా నవ్వుతున్నట్లు అనిపించింది. అక్కడ ఉన్న అడవి జంతువులు కూడా ఆయన చుట్టూ సంతోషంగా తాండవిస్తున్నాయి. జంతువులు, పక్షులు, చెట్లు, మొక్కలు, నదులు కూడా జింక రూపంలో శివుణ్ణి స్వాగతించడానికి నృత్యం మొదలుపెట్టాయి. యాదృచ్ఛికంగా రాజు పశుప్రేక్షుడు వేట కోసం అదే అడవిలో తిరుగుతున్నాడు. అకస్మాత్తుగా రాజు కళ్ళు ఆ అద్భుతమైన జింకపై పడ్డాయి. ఆ జింక యొక్క దివ్య తేజస్సు మరియు అద్వితీయ సౌందర్యానికి రాజు ఎంతగానో ముగ్ధుడయ్యాడు. ఈ జింక సాధారణ జీవి కాదని రాజు వెంటనే గ్రహించాడు. రాజు మనస్సు భక్తితో నిండిపోయింది. ఆ జింక మరెవరో కాదు, భూమిపై తన లీలల్ని చూపుతున్న శివుడే అని వెంటనే అర్థం చేసుకున్నాడు. రాజు పశుప్రేక్షుడు వెంటనే తన రథం నుంచి దిగి భక్తితో ఆ జింక రూపంలో ఉన్న శివుడికి నమస్కరించాడు. రాజు యొక్క విధేయత మరియు భక్తిని చూసిన శివుడు చాలా సంతోషించాడు. దాంతో శివుడు తన దివ్య రూపాన్ని అతనికి దర్శనమిచ్చాడు. శివుని దర్శనం పొందిన తరువాత రాజు చాలా భావోద్వేగానికి గురయ్యాడు. శివుడు రాజుని వరం కోరుకోమన్నాడు. రాజు పశుపేక్ష శివుణ్ణి ఇలా వేడుకున్నాడు: ప్రభు, దయచేసి నువ్వు ఈ దివ్య భూలోకంలో మా మధ్య నివసించాలని కోరాడు. ఈ ప్రాంతంలో అన్ని జీవులకు ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదం కావాలి అని కోరాడు. పశుప్రేక్ష రాజు యొక్క ఈ స్వచ్ఛమైన భక్తికి శివుడు చాలా సంబరపడ్డాడు. అతన్ని ఆశీర్వదిస్తూ, ఓ రాజా, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను ఈ పవిత్ర భూమిపై శాశ్వతంగా శివలింగ రూపంలో నివసిస్తాను అని చెప్పాడు.
ఏ భక్తుడైతే ఇక్కడికి వస్తాడో అతను జీవితంలోని అన్ని లక్ష్యాలను, ధర్మం, అర్ధ, కామ, మోక్షాలను సాధిస్తాడు అని చెప్పాడు. ఈ ప్రదేశం పశుపతినాథ్ పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అని చెప్పాడు. శివుని ఈ దైవిక ఆదేశం ప్రకారం పశుప్రేక్ష రాజు అదే పవిత్ర స్థలంలో ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. శివుని వాగ్దానం ప్రకారం రాజు ఒక ప్రత్యేక శివలింగాన్ని కూడా స్థాపించాడు. అందులో శివుని నాలుగు ముఖాలు నాలుగు దశల్లో కేంద్రీకృతమై ఉంటాయి. పంచముఖి రూపంలో ఆయన దృష్టి మరియు అనుగ్రహం ప్రపంచంలోని అన్ని దిశల్లో సమానంగా ప్రవహింపజేసేదని శివుని ఉద్దేశం. పశుప్రేక్షుడు స్థాపించిన ఈ శివలింగం ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. శివుని నాలుగు ముఖాలు ధర్మ, అర్ధ, కామ మరియు మోక్షాలకు చిహ్నంగా మారాయి. ఐదవది అదృశ్య ముఖం. ఇది బ్రహ్మరూపంలో మారడం ద్వారా మొత్తం విశ్వానికి చిహ్నంగా మారింది. ఈ ఆలయ నిర్మాణంలో ఈ ప్రాంతం యొక్క పవిత్రత, ఆధ్యాత్మిక శక్తి మరియు ప్రాముఖ్యత అపారంగా పెరిగింది. క్రమంగా ఈ ఆలయానికి నేపాల్ నుంచి మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచంలోని శివభక్తులకు పవిత్ర తీర్థయాత్రగా మారిపోయింది. రాజు పశుప్రేక్షుడు తన జీవితంలో చివరి క్షణాల వరకు శివుణ్ణి పూజిస్తూ ఉన్నాడు. ఆలయ నిర్మాణం మరియు శివుని ప్రతిష్ఠ తర్వాత రాజు తన జీవితమంతా శివుని పాదాల వద్దే గడిపాడు. అతని తరువాత వచ్చిన రాజులు కూడా ఈ ఆలయాన్ని అదేవిధంగా రక్షిస్తూ వచ్చారు. యథావిధిగా దాన్ని విస్తరించడం మరియు అలంకరించడం కొనసాగించారు. కాలక్రమేణా పశుపతినాథ్ ఆలయం రూపం చాలా గొప్పగా మారింది. ఈ విధంగా పశుపతినాథ్ ఆలయ నిర్మాణం యొక్క ఈ అద్భుతమైన కథ భక్తుడైన పశుప్రేక్షుడు ప్రేమ, విశ్వాసం మరియు అంకిత భావానికి అద్భుతమైన ఉదాహరణ. ఇప్పుడు మనం శివలింగం యొక్క నాలుగు ముఖాల రహస్యం గురించి మాట్లాడుకుందాం. పశుపతినాథ్ ఆలయంలో ఉన్న శివలింగం సాధారణ శివలింగాల కంటే పూర్తి భిన్నంగా ఉంటుంది. ఈ శివలింగంపై ఉన్న శివుని నాలుగు ముఖాలు తూర్పు, పడమర, ఉత్తరం మరియు దక్షిణమనే నాలుగు దిశలను సూచిస్తాయి. దీన్ని ముఖలింగమని కూడా పిలుస్తారు. దక్షిణం వైపు ఉన్న శివుని ముఖం సంపదకు చిహ్నం. ఇది భౌతిక శ్రేయస్సు, ఆర్థిక శ్రేయస్సు మరియు జీవితంలో ప్రాపంచిక విజయానికి చిహ్నం. ఇక పశ్చిమం వైపు ఉన్న ముఖం కామాన్ని సూచిస్తుంది. ఇది జీవితంలోని కోరికలు, ప్రాపంచిక సుఖాలకు చిహ్నం. ఇక ఉత్తర దిశ వైపు నాలుగవ ముఖం మోక్షాన్ని సూచిస్తుంది. మోక్షం అంటే ఆత్మ తన జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందడం. ఇక తూర్పున ఉన్న ముఖం ధర్మానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు మనం ఆలయంలో వెలుగుతున్న దివ్య దీపం గురించి మాట్లాడుకోవాలి. పశుపతినాథ్ ఆలయంలోని గర్భగుడిలో ఉన్న అఖండ దీపం ఆలయంలోని అనేక అద్భుతాలు మరియు దివ్య రహస్యాల్లో ఒకటి. ఆలయంలో ఏర్పాటు చేయబడిన ఈ దీపం సాధారణ జ్వాల కాదు, వేల సంవత్సరాలుగా నిరంతరం వెలుగుతున్న దివ్య జ్వాల. ఈ జ్వాల పురాతన కాలంలో వెలిగించబడింది. అప్పట్నుంచి ఎటువంటి అడ్డంకులు లేకుండా నిరంతరం కాంతిని వెదజల్లుతోంది. శివుని దైవిక ఉనికికి రుజువుగా మారిందని అంతా నమ్ముతారు. ఈ అఖండ దీపం శివుని వాస్తవ రూపానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు పవిత్రమైన బాగ్మతి నది మరియు మోక్షాన్ని పొందే రహస్యం గురించి మాట్లాడుకుందాం. పశుపతినాథ్ ఆలయం దగ్గర ప్రవహించే పవిత్రమైన బాగ్మతి నది యొక్క ప్రాముఖ్యత భౌగోళికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా మరియు సాంస్కృతిక దృక్కోణం నుంచి కూడా చాలా లోతైంది. నేపాల్ రాజధాని కాఠ్మండు గుండె నుంచి ప్రవహించే ఈ నది నేపాలీల జీవితంలో అంతర్భాగం. దీన్ని ఇక్కడ ప్రజలు నేపాల్ గంగా అని కూడా పిలుస్తారు. బాగ్మతి నదిని గంగా నది వలె పవిత్రమైందిగా, శుభప్రదమైందిగా భావిస్తారు. ఈ నది వేల సంవత్సరాలుగా నేపాల్ భూమిని దాని పవిత్ర జలంతో పవిత్రం చేస్తోంది. పురాణాలు మరియు మత విశ్వాసాల ప్రకారం బాగ్మతి నది శివుని దైవిక సంకల్పం నుంచి ఉద్భవించింది. శివుడు భూమిపైకి దిగినప్పుడు ఈ దైవిక నది ఉద్భవించిందని, అందువల్ల ఈ నది నీరు శివుని ఆశీర్వాదమని, ఆయన ప్రసాదంగా పరిగణించబడుతుందని నమ్ముతారు. బాగ్మతి నీటిలో స్నానం చేయడం ద్వారా మనిషి జీవితంలో పేరుకుపోయిన అన్ని పాపాలు, కర్మలను తొలగించుకోగలుగుతాడట. ఇక్కడ అంతిమ సంస్కారాలు నిర్వహించే ప్రజలు ఈ నది నీరు ఆత్మని తాకిన వెంటనే ఆత్మలోని అన్ని మలినాలు తొలగిపోతాయని, ఆ ఆత్మ దేవుని దైవిక శక్తితో కలిసిపోతుందని, మోక్షాన్ని పొందుతుందని నమ్ముతారు. ఇక ప్రకృతి వైపరీత్యాలు ఆలయంపై ఎటువంటి ప్రభావాన్ని చూపించకపోవడం నిజంగానే ఆ శివయ్య లీల. పశుపతినాథ్ ఆలయం దాని ఆధ్యాత్మిక వైభవానికి మాత్రమే కాకుండా దాని అద్భుతమైన నిర్మాణ బలం మరియు మర్మమైన శక్తులకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి. నేపాల్లో తరచుగా భూకంపాలు, తుఫాన్లు మరియు ఇతర ప్రకృతి వైపరీత్యాలు ఎదుర్కొంటూ ఉంటాయి. అయినప్పటికీ శతాబ్దాలుగా ఉన్న ఈ చారిత్రక ఆలయం అటువంటి అన్ని విపత్తుల మధ్య పూర్తిగా సురక్షితంగా చెక్కు చెదరకుండా ఉంది. ఈ వాస్తవం ఇప్పటికీ భక్తులు, శాస్త్రవేత్తలు ఎవ్వరికీ కూడా తెలియదు. ఎందుకంటే ఇది ఆ ఆది దేవుని లీల కాబట్టి. ఈ ఆలయం దాని శతాబ్దాల నాటి చరిత్రలో అనేక విధ్వంసకర విపత్తులను ఎదుర్కొంది. ప్రతిసారి దాని ప్రధాన భవనం మరియు శివలింగం యొక్క గర్భగుడి ఎప్పుడూ సురక్షితంగానే ఉంది. ఇప్పుడు మనం నంది విగ్రహం వెనుక ఉన్న రహస్యం గురించి తెలుసుకుందాం. పశుపతినాథ్ ఆలయ ప్రాంగణంలో శివుని పరమ భక్తుడు నంది యొక్క అద్భుతమైన ఇత్తడి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఈ నంది విగ్రహం కేవలం ఒక చిహ్నం మాత్రమే కాదు, దానికదే ఒక మర్మమైన శక్తికి చిహ్నం. నంది శివుని ద్వారపాలకుడని, శివుని చూసే ముందు భక్తులు నందిని పూజించాలని నమ్ముతారు. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన నంది విగ్రహం చాలా ఆకర్షణీయంగా, ఆకట్టుకునేలా ఉంటుంది. ఇది భక్తుల దృష్టిని సులభంగా ఆకర్షిస్తుంది. ఈ నంది విగ్రహం ఆలయ ప్రధాన ద్వారం దగ్గర ఎల్లప్పుడూ పశుపతినాథ శివలింగం వైపు చూస్తూ ధ్యాన భంగిమలో ఉండే విధంగా ప్రతిష్ఠించబడింది. ప్రజల నమ్మకం ప్రకారం ఈ నంది రూపం దేవుని పట్ల నిరంతర భక్తి, అంకితభావం మరియు విధేయతకు చిహ్నం. నంది ఎల్లప్పుడూ తన శివుణ్ణి చూస్తున్నట్టే ఉంటుందని, నిరంతరం అతన్ని ఆరాధిస్తూ మరియు అతని స్తుతిలోనే మునిగి ఉంటుందట. అందుకే నంది ముందు నిలబడి ప్రార్థిస్తే భక్తుల ప్రార్థనలు త్వరగా శివుణ్ణి చేరుకుంటాయి అంటారు. ఇప్పుడు మీకు పశుపతి ఆలయంలోని మరణానికి సంబంధించిన రహస్యం గురించి చెప్తాను. పశుపతినాథ్ ఆలయంలో మరణ రహస్యం ప్రపంచంలోని అత్యంత లోతైన ఆధ్యాత్మిక విశ్వాసాల్లో ఒకటి. ఇక్కడ జీవితం మాత్రమే కాదు, మరణానికి కూడా పవిత్రమైన మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఆలయం చుట్టూ ఉన్న వాతావరణం జనన మరణ రహస్యాన్ని ప్రతిబింబిస్తుంది. శతాబ్దాలుగా ఈ పవిత్ర స్థలం దగ్గర చివరి శ్వాస తీసుకునే వ్యక్తి వాళ్ళ ఆత్మ నేరుగా దేవుణ్ణి కలుసుకుని పునర్జన్మ చక్రం నుంచి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతుందని ఒక నమ్మకం.
పశుపతినాథ్ ఆలయం సమీపంలో ప్రవహించే బాగ్మతి నది ఒడ్డున అనేక ఘాట్లున్నాయి. ఇక్కడ వందల సంవత్సరాలుగా అంత్యక్రియలు ఆచారంగా కొనసాగుతున్నాయి. ఈ ఘాట్లను జీవితపు చివరి దశ చిహ్నాలుగా భావిస్తారు. మోక్షాన్ని పొందే ద్వారంగా కూడా అంటారు. ప్రతిరోజు అనేక మృతదేహాలు ఇక్కడికి తీసుకురాబడతాయి. ఇక్కడ నిర్వహించే అంతిమ సంస్కారాల వల్ల చనిపోయిన ఆత్మలు వెంటనే జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాయి. నేపాల్లో మాత్రమే కాకుండా భారతదేశం, టిబెట్ మరియు ప్రపంచంలోని అనేక ఇతర దేశాల నుంచి భక్తులు మోక్షం పొందాలనే కోరికతో ఇక్కడికి వస్తారు. చాలామంది భక్తులు ఆలయం దగ్గర నిర్మించిన ఆశ్రమాలు, ధర్మశాలలు, వృద్ధాశ్రమాల్లో తమ చివరి క్షణాలు గడపడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే శివయ్య సన్నిధిలో ఆత్మ లీనం అవడం అంటే అది మాటలు కాదు కదా. అదే పశుపతినాథ్ ఆలయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.